ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'7" height, BTech mechanical engineer చేశాడు. గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. నెలకి ₹1,00,000 శాలరీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'9" height, BTech complete అయింది. ఎంఎస్ చేశాడు యుఎస్ఏలో. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 175K ప్యాకేజ్లో ఉన్నాడు. 10 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'6" height, CA complete అయింది. చార్టర్డ్ అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నాడు. 19 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1997 date of birth, 5'9" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 20 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు.